Telangana Talli విగ్రహ ఆవిష్కరణకు సర్కారు సిద్ధమైంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో telangana thalli విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించబోతున్నారు. ఆ విగ్రహం చుట్టూతా ఇప్పుడు రాజకీయాలు తిరుగుతున్నాయి. ప్రజల ఎమోషన్స్తో కూడుకున్నటువంటి విగ్రహాన్ని ప్రజలకు ఇష్టం లేకుండా, ప్రజల అభిప్రాయం తెలుసుకోకుండా ఇంకొక కొత్త విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. దీనికి ప్రజా మద్దతు లేదు. దీన్ని ఖచ్చితంగా అనుభవిస్తారు. రానున్న రోజుల్లో మళ్ళీ మేము ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. అప్పుడు ఖచ్చితంగా telangana thalli అసలైన విగ్రహాన్ని మేము ఆవిష్కరిస్తాం. ఇది బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నటువంటి మాట. అయితే ఇందులో ఒక పాయింట్ రామ్మోహన్ రావు గారు రామారావు గారు రామ్మోహన్ రావు గారు క్లియర్ కట్గా కేసీఆర్ ముందే చెప్పారు, నేను పోయి రెస్ట్ తీసుకుంటా ఫామ్ హౌస్లో.
చెప్పండి చెప్పండి.
Is doing that. ఎప్పుడైతే ఓటమి డిక్లరేషన్ జరిగిందో అప్పుడే కనీసం గవర్నర్ కూడా కలవకుండా ఓఎస్డీకి రాజీనామా లేఖిచ్చి ఫామ్ హౌస్లో కారెక్కి వెళ్ళిపోయినటువంటి విషయం తెలుసు. సో అప్పటి నుంచి ఆయన అదే ముభావంగా ఉన్నారు, మౌనంగానే ఉన్నారు. మధ్యలో ఒకసారి అసెంబ్లీకి రావడం జరిగింది, అక్కడక్కడ రైతుల దగ్గరికి రెండు మూడు బహిరంగ సభల్లో పాల్గొన్నారు. సో కేసీఆర్ స్టాండ్ మీద ఉన్నారు. బట్ ఇక్కడ రేవంత్ రెడ్డి మరీ మరీ కేసీఆర్ని పిలుస్తున్నారు. ఒకవైపు కేసీఆర్ అనే మొక్క లేకుండా చేస్తాం, బీఆర్ఎస్ పార్టీ మొక్కే లేకుండా చేస్తామని మాట్లాడేటువంటి రేవంత్ రెడ్డి ఎందుకు పదే పదే ఇంట్లో ఉన్నటువంటి కేసీఆర్ని లేపాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అన్న పాయింట్ ఒకటైతే, భారతీయ జనతా పార్టీ telangana వైపు చూస్తోంది, స్పష్టంగా కనిపిస్తోంది. ఇందాక నడ్డా మాటల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రజా పరిపాలనను చూశారు ప్రజలు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో కూడా కొంత అవగాహన వచ్చింది. ఇక రానున్నది భారతీయ జనతా పార్టీయే. ఎక్కడెక్కడ ఎన్నెన్ని స్థానాల్లో గెలిచాం, ఎక్కడెక్కడ హ్యాట్రిక్లు కొట్టామన్నది మొత్తం లిస్ట్ అంతా చదివి ఈ హామీలన్నీ దొంగ హామీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఒక పరాన్నజీవి కాంగ్రెస్ పార్టీ అని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి భయం బీజేపీయా, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి అసలు కేసీఆర్నే లేకుండా చేస్తున్నటువంటి చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఎందుకు పదే పదే కేసీఆర్ని పిలుస్తున్నారు?
అంటే రాజకీయంగా ఎట్లా ఉంటే ఎట్లా చూస్తామంటే మనం రాజకీయంగా నిజంగా నిజంగా కేసీఆర్ గారు రాజకీయ వారసులు కేటీఆర్ హరీష్ రావు అనిపిస్తలేదు నాకైతే. మాటలు తీరు చూసినా చేతలు చూసినా కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి అసలైన వారసులుగా బయటకు వస్తున్నా అనుకుంటున్నాను. ఎందుకంటే ఎందుకంటారు నేను మాట అంటున్నా అంటే, ఇవాళ ఆయన మొట్టమొదలే కేసీఆర్ గారు పోయిన పద్ధతిని వ్యతిరేకించింది, సరైనది కాదంటున్నాను. పోయిన పద్ధతి అంటే ఓడిపోవడం కాదు, ఓడిపోయిన క్షణంలో ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసి పది సంవత్సరాలు మంచో చెడ్డో నేను పరిపాలించిన, మీరు అందరూ ఆదరించిండ్రు, అనుసరించిండ్రు, మీరు నాకు సహకరించిండ్రు, మీ కృతజ్ఞతలు తెలుపుతున్నా అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగా చెప్పి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి వారికి మనకు శుభాకాంక్షలు తెలిపి పోవాల్సిందోడు. నేను ఈ మాట అన్నాను. ఓ మాట అంటున్నప్పుడు దురుసుగా ఉన్నా సరే గప్ గప్చుప్గా పారిపోయిండు అంటున్నాను. తప్పు, కాకపోవడం తప్పు అంటే ప్రజల తీర్పును అవమానించడమే కేసీఆర్ గారు చేసిన పని. ఆ తర్వాత ఆయన ఒక మంచి మాట అన్నారు కేసీఆర్ గారు. ఏమన్నారంటే ఆరు నెలలు హనీమూన్ పీరియడ్ వాళ్ళకు ఆరు నెలల దాకా ఏం మాట్లాడను అన్నారు. నిజంగా ఆయన ఏం మాట్లాడలేదు. మాట్లాడిన నెలలు ఎవరు? ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కడియం శ్రీహరి మాట్లాడండి. మాట్లాడిన నెలలు ఎవరు? ఇవాళ లక్ష్మీపుత్రుడు అని చెప్పుకొని స్పీకర్ గా ఉండి ఐదేళ్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేర్చుకుంటే వాళ్ళని అనర్హత వేటు వేయకుండా ఉన్న లక్ష్మీపుత్రుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడిండ్రు, మనకు పల్లె పల్లా రాజేశ్వరరెడ్డి గారు మాట్లాడిండ్రు, ఏమని మూడు రోజులు ప్రభుత్వం పడిపోద్దని బీజేపీ నాయకులు కూడా మాట్లాడిండ్రు. అంటే ఏమైతుందంటే కేసీఆర్ గారు అయితే తన మాట తప్పలేదు.
అవును
ఆరు నెలలు ఆరు నెలల లోపల రెండే రెండు సందర్భాలు వచ్చినాయి. ఒకటేమో రైతులు అదే ఆత్మహత్యలు, ప్రకృతి వైపరీత్యాలు పోతే నల్గొండ వరంగల్ ఖమ్మం గారు.
నల్గొండ సభ
మూడు రెండోది ఏంటంటే ఎన్నికల్లో ప్రచారం చేసాడు. అది కూడా చాలా తాత్కాలికంగా మిగతా వాళ్ళ క్యారెక్టర్ ఇడిచిపెట్టి నేను ఆయన సమర్థిస్తున్నాను.
అవును.
ఆయన పోయిన పద్ధతి తప్పు, ఆయన ప్రజలను అవమానిపించి అవమానపరిచిన నేను అంటున్నాను. కానీ పండుకున్న లేపితే ఏమైందో నేను చెప్తున్నా స్పష్టంగా, ఆయన చుట్టం కాదు పక్కం కాదు నాకు. నేను పండుకున్నాను లేపితే ఏమైంది అంటే మొన్న గట్లే జూ పార్క్ దగ్గర ఆయన గిట్లనే చేసిండు రేవంత్ రెడ్డి లాగానే. ఏం చేసిండంటే దాన్ని చెయ్యి అందిస్తా హాలో తీసుకో అంటే అది గుంజుకుని చంపేసింది వాడిని. ఏమంటున్నా అంటే సింహంతోనో పులులతోనో ఆటలు ఆడకండి మీరు. సింహమో పులో కేసీఆర్ అట్లండి నేను. సమస్య ఎక్కడ వస్తుందంటే నిద్రపోతున్న వాడిని ఇప్పుడు లేచిన వాడిని ఏమో ఎందుకు వస్తున్నారు అంటావు, కేసీఆర్ కేటీఆర్ ఏమో కేటీఆర్ హరీష్ రావు మాట్లాడుతూనేమో ఎందుకు మాట్లాడుతున్నావు అంటారు. మాట్లాడినోనే గెలుపుతున్నారు, ఎందుకు గెలుపుతున్నారు నేను అంటున్నాను. మీ పాలన మీరు చేసుకోండి, సంవత్సరం అయిపోయింది, ఇంకా పాలన మొదలు
అంటే నా స్థాయి నా స్థాయి హరీష్ రావు కాదు, నా స్థాయి కేటీఆర్ కాదు, నా స్థాయి కేసీఆరే, కేసీఆర్తో ఢీ కొట్టుకుంటా నువ్వు రా అంటున్నారు.
అంటే అంటే ఆ స్థాయిలోకి నేను చెప్తున్నా, ఆ స్థాయిలోకి వెళ్తే నేను నేను రేవంత్ మన శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు నేను కొంచెం నేను చాలా బ్యాలెన్స్ గా మాట్లాడదాం అనుకుంటున్నాను.
ప్రజలు నిర్ణయిస్తారండి ఎవరి స్థాయి ఏంటనేది.
ఇక్కడ ఏమైందంటే మీరు ప్రశ్న తప్పు వేస్తే నాకు తప్పు వస్తుంది. ఏమంటే టీఆర్ఎస్ లో బీఆర్ఎస్ లో మాట్లాడే నేను మాట్లాడను. నేనేమంటే స్థాయి భేదాలు చూసుకుంటే కేసీఆర్ స్థాయి రేవంత్ రెడ్డి స్థాయి ఒకటి కాదంటున్నాను, స్పష్టంగా చెప్తున్నాను.
ఎగ్జాక్ట్లీ.
చరిత్రను మార్చేస్తా అంటే రేవంత్ రెడ్డి గారి నోటుకు నోటు కేసు చరిత్ర ఎవరు మార్చలేడు. మోడీ గారి అక్కడెక్కడ గోద్రా అల్లర్లు ఎవరు మార్చలేడు. ప్రపంచంలో చాలా తప్పులు జరిగితే మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. అంటే రాజకీయ నాయకులు అంటే వాళ్ళ చరిత్రను ఎవరు మార్చలేరు, వాళ్ళ చరిత్ర అట్లాగే ఉంటుంది, చరిత్రలో నిలిచిపోతారు అంటున్నారు. కాకతీయ చరిత్ర అట్లే ఉంటుంది, నిజాం చరిత్ర అట్లాగే ఉంటుంది, రజాకార్ల చరిత్ర అట్లాగే ఉంటుంది. దీన్ని ఎవరు మారుస్తారండి? మీరు మారుస్తా నా స్థాయి కాదు అంటే నీ స్థాయి పెంచుకోవాలంటే ఏం చేయాలంటే చాలా హుందాగా ఉండాలి. కేసీఆర్ గారు సమానం అనిపించుకుంటే కేసీఆర్ గారు చేసిన తప్పులు చేయకుండా ఉండాలి. మీరు కేసీఆర్ గారు ఇప్పటిదాకా పొరపాట్లు చేసిన అని మీరు చేస్తున్నారు. వాళ్ళు ఫిరాయిస్తే మీరు ఫిరాయింపులు ప్రోత్సహిస్తున్నారు. ఆరు దురుసు మాటలు మాట్లాడితే రండా సన్నాసి అని మాట్లాడితే మీరు అంతకన్నా దురుసు మాటలు మాట్లాడుతున్నారు, ముసలోడా అని మాట్లాడుతున్నారు. తప్పు కదా ఇవన్నీ? కేసీఆర్ గారు నేర్పిన భాషను మీరు నేర్చుకోవద్దు. కేసీఆర్ గారు కూడా సంస్కారం నేర్చుకునే పరిస్థితి రావాలి. మీ భాష వాడితే మీరే తప్పుడు భాష అంతకన్నా ఎక్కువ వాడితే. అందుకని నేను ఏమంటున్నానంటే కేటీఆర్ హరీష్ రావు కాదు ఇప్పుడు కేసీఆర్ వారసులు భాషలో కానీ మాటల్లో కానీ. ఇప్పుడు రేవంత్ రెడ్డి అసలైన వారసులు అవుతున్నారు. రేవంత్ రెడ్డి వారసులుగా రామారావు గారు గారితో సహా అందరు మాట్లాడుతున్నారు. వీళ్ళందరూ ఇప్పుడు సేమ్ మీరు చూడండి అఫెన్స్ లో పోతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రభుత్వంలో ఉన్న ప్రతి వాడు అఫెన్స్ లో పోతున్నారు. ఎందుకు పోతున్నారు? మీరు చాలా ఓపిక ఉండాలి. ప్రజలు తిరస్కరించిన వాడను, అహంకారాన్ని అవినీతిని ఓడించును, మీకు అధికారం ఇచ్చును. మీకు అంతకంటే అహంకారంతో పోతే twenty twenty match Revanth Reddy గారి పరిభాషలో చెప్తున్నాను నేను, నేను కూడా తీవ్రంగా మాట్లాడుతున్నాను, మీకు కూడా బుద్ధి చెప్తారు. ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అంటే మీరు ఆడడం కాదు, ప్రజలు ఆడతారు. ఇక వచ్చే ఐదేళ్ళ తర్వాత మీరు ఏమవుతారో చూడండి. మీరు ఎందుకైతున్నారు అంటున్నాను అంటే శాపనార్థం కాదు, ఇది వాస్తవం చెప్తున్నాను. తెలంగాణ ప్రజలు ధిక్కార స్వరం, అవినీతినైనా సహిస్తారు కానీ ధిక్కారాన్ని అహంకారాన్ని సహించరు. సహించలేదు కనుకనే మన తెలంగాణ తెచ్చిండా ఇచ్చిండా అటువంటి వాడిని ఓడించిండ్రు. ఇవాళ ఇందిరాగాంధీనే ఓడించిందంటే ఎమర్జెన్సీ పెడితే ఎమర్జెన్సీ చరిత్ర ఇందిరాగాంధీ తీసేస్తారా మీరు? ఇందిరాగాంధీ అంటే ఎమర్జెన్సీ అదికి వస్తుంది, ఏదో ఇంకోటి అంటే ఇంకోటి అదికి వస్తుంది.
సో తెల తెలంగాణలో కూడా తెలంగాణలో కూడా అట్లాంటి పరిస్థితి వస్తుందా?
మరి
బీఆర్ఎస్ కూడా అదే అంటుంది, ఒక ఎమర్జెన్సీ పాలన నడుస్తుంది, ప్రజాపాలన కాదని.
నేను నేను బీఆర్ఎస్ తో ఏకీభవించాను. బీఆర్ఎస్ చేసిన చాలా తప్పులు చాలా ఉన్నాయండి. వాళ్ళు తప్పులు దిద్దుకోకపోతే చాలా కాబట్టి ఏ సార్ ఇది కాదు, నేను అదంటే కదా కేసీఆర్ నా స్థాయి కాదు వీళ్ళు అనేది తప్పు అంటున్నాను.
సరే, పార్టీ విషయం వదిలేయండి, ఆ కామెంట్ విషయం చెప్పండి.
ఆ స్థాయి నిర్ణయించేది ప్రజలు, మీ స్థాయి కాదా? రేవంత్ రెడ్డి ఎట్లా నిర్ణయిస్తాడండి? తన స్థాయి తనే మెచ్చుకుంటాడా? ఎవరు కూడా ఆత్మస్థుతి పరనింద చేయకండి. ఆత్మస్థుతి పరనింద చేస్తే మీరే ఆగమవుతారు. అట్లా కాకుండా మంచి ఇప్పుడు నేనేమంటారు, ఈ సంవత్సరం పరిపాలన సాగలే, మైండ్ గేమ్ రాజకీయాలు, డైవర్షన్ పాలిటిక్స్ జరిగినాయి. ఒక్క అభివృద్ధి చూపించండి ఈ సంవత్సరంలో. పాత వాళ్ళు చేసిన పనులని మీ అని చెప్పుకుంటున్నారు. ఏ దొడ్లో ఇన్న ఇంతకంటే నాకు గుర్తు ముదురు సాబెత్ గుర్తొస్తలేదు, గుర్తొచ్చిన చెప్ప ఏ దొడ్లో ఇన్న దూడ నాది అంటున్నారు.
ఉచిత బస్సు పాత వాళ్ళు చేశారండి. ఒకసారి రామ్మోహన్ రావు గారు, ఉచిత బస్సు పాత వాళ్ళు చేశారా?
చెప్ప
మీరు అభివృద్ధి చూపించన్నారు కానీ నేను క్వశ్చన్ వేస్తుంటే మీరు దాన్ని చెప్పండి, ఎస్ఆర్ నో చెప్పండి.
ఉచిత బస్సు ఏ సార్? ఉచిత బస్సు మీకు తప్పుడు పథకం కాదు సార్.
మీరు ఒకటే ఎస్ఆర్ నో చెప్పండి అంతే,
ఉచిత బస్సు తప్పుడు
ఇప్పుడు
వేరే అని కాదు.
పథకం అంటున్నాను.
ఉచిత బస్సు
మనమే మాట్లాడుకుందాం, వేరే కాదు.
ఉచిత
ఉచిత బస్సుతో ఎంతమంది
ప్రజలందరూ వింటున్నారు,
బస్సు సార్ ఇరవై ఐదు వందల సంగతి
జీవితాల్లో వెలుగొచ్చింది?
iNews ప్రేక్షకులందరూ వింటున్నారు.
నేను చెప్తున్నాను సార్. ఉచిత బస్సు ఇరవై ఐదు వందల సంగతి ఏంటి?
నేను ఒకటే అడుగుతా, ఒకటే సార్, నేను అడిగేది ఎస్ఆర్ నో చెప్పండి సార్.
ఇరవై ఐదు వందల సంగతి ఏంటి? మహిళలకు ఇరవై ఐదు వందల సంగతి ఏంటి?
సార్ ఒకటే, నేను అడిగేది ఎస్ఆర్ నో.
చెప్పండి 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 అమ్మ.
ఉచిత బస్సు ఇచ్చింది వాళ్ళ పథకమా మాదా?
కాదు అంటున్నా. మీ మరి అట్లా కాదు, మీ పథకాలు ఎన్ని ప్రకటించారు? వంద రోజుల్లో ఆరు హామీలు, ఆరు గ్యారెంటీలు, పదమూడు హామీలు ఒక్కటి చేసిండ్రా?
ఎన్నో వద్దు సార్, మేము చెప్పేది వినండి సార్. మా పథకాలు వాళ్ళ పథకాలు అంటున్నారు కదా, మేము చెప్పేది ఒకటి వినండి.
చెప్పండి
మేము ఇచ్చిన ఉచిత బస్సు
చెప్పండి.
దయచేసి మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు వితండవాదానికి
పథకం మాదా, కాంగ్రెస్ దా, బీఆర్ఎస్ దా? ఒకటే మాట, ఒకటే మాట
మీ
పోకుండా
వినండి సార్, దాన్ని ఒక పాటతో
పథకాలన్నీ ఉచితాలు
మీరు ఇచ్చిన ఆరు
కొట్టేసేయండి.
సార్, మీ పథకాలన్నీ ప్రజలను కాళ్ళ మీద నిలబెట్టారు,
గ్యారంటీలు అమలు పరుచుకుంటే మీకు మీ ఈజీ ఉంటది.
లేదు లేదు వినండి, వినండి సార్, వినండి.
ప్రజలు బిచ్చగా తయారు చేసే పథకాలు మీ అన్ని కూడా.
మీరు మీరు ఊగనే బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడడం కాదు.
సార్ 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 లేదు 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 రామారావు గారు అట్లే సమస్య లేదు.
నేను అనేది ఏంటంటే మీరు వన్ సైడ్గా మాట్లాడిన పద్ధతో అది కాదు.
మీ పథకం ఉచిత పథకాలు చెప్పండి.
నే మా పథకాలన్నీ బీఆర్ఎస్ పథకాలు ఎట్లయితే సార్, నేను అడిగిన దానికి క్వశ్చన్ చెప్పండి.
శ్రీకాంత్ గారు,
ఎవరన్నారండి? నేను అనలేదు, నేను అనలేదు అంటున్నాను.
ఉచిత బస్సు పథకం మాది, రెండు వందల యూనిట్లకు ఉచిత కరెంటు మాది, రైతు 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 భరోసా, రైతు బీమా, రైతు బీమా ఐదు లక్షలది పది లక్షలు మేము చేసినాం, మేము పెంచినాం దాన్ని.
వాళ్ళ పథకాలు ఒక్కటి చేస్తలేరు మీరు. రైతు భరోసా ఏమైంది? రైతు బంధు ఏమైంది? కాదండి, అది కాదు, అది కాదు.
అంతేకాదు తర్వాత రుణమాఫీ, రుణమాఫీ
అయ్యో మీరు కొంచెం అర్థం చేసుకోండి.
వేరే
భారతదేశ
నారాయణ నవ్వు వస్తుంది, నవ్వు
వేరే విషయం అన్న,
చరిత్రలో భారతదేశ
వస్తుంది, అయ్యా నవ్వు వస్తుంది.
రైతు బీమా ఐదు లక్షలు పది లక్షలు
చరిత్రలో
ఆరోగ్యశ్రీ
చేసిందా?
ఎవరు కూడా రెండు లక్షల రూపాయలు నెల రోజుల్లో చేయలేదు, రెండు లక్షల రూపాయలు నెల రోజుల్లో చేయలేదు.
వేరు, రైతు బీమా వేరు. అయ్యా అయ్యా మీరు రైతు బీమా వేరు,
ఇప్పుడు
మనం
ఆరోగ్యశ్రీ వేరు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
పత్రికా ముఖంగా కూడా ప్రకటించినాం, ఇరవై ఐదు లక్షల మందికి ఇరవై ఒక్క వేల కోట్ల డబ్బులు ఇచ్చినాం.
దత్తాత్రేయ దత్తాత్రేయ గారు దత్తాత్రేయ గారు కన్క్లూడ్. దత్తాత్రేయ గారు
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎట్లా ఉందంటే వాళ్ళు ఏం చేస్తున్నామో ఏం చేస్తలేమో చెప్పుకోవడానికి ఏది లేక ఉచిత బస్సు వల్ల ఎవరి జీవితాల్లో వెలుగు వచ్చిందని శ్రీకాంత్ గారు, ఉచిత బస్సు అనేటువంటిది ఒక వ్యక్తిగతమైనటువంటి డెవలప్మెంట్ కో లేకపోతే వ్యక్తిగతమైనటువంటి మార్పుకు నాంది పలుకుతుందా?
మరి అది బహిరంగ వచ్చి ప్రకటించండి, మీ పార్టీ తరఫున ఉచిత బస్సును రద్దు చేయండి అని చెప్పండి, చెప్పండి అది నువ్వు చెప్పండి.
ఉచిత బస్సు ఉచిత బస్సు ఒక్క ఉచిత బస్సు ఇచ్చి వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అనేటువంటి డెడ్ లైన్.
ఒక్క ఉచిత బస్సు అంటారు, మళ్ళా యాభై ఐదు వేల ఉద్యోగాలు మేము ఇచ్చినాం, నీవేమి ఇచ్చినావో చెప్పు, బజార్లోకి
ఒక నిమిషం అన్నా, నీ టైం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు, అందరి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
వచ్చి చెప్పు.
టైం మీరే తీసుకుంటే ఎట్లా?
ఆయన చెప్పనండి.
This is not right. ఇప్పుడు వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అనేటువంటిది మీరు పెట్టుకున్నారు డెడ్ లైన్, ప్రతిపక్షాలు పెట్టినాయా మీకు? మీరు పెట్టుకున్న డెడ్ లైన్ మీరు నెరవేర్చలేక చూడలేక మధ్యలో కరెక్ట్ గా లేదన్నట్టుగా మా మీద నెట్టేస్తూ ప్రతిపక్షాలు ప్రశ్నిస్తుంటే అన్ని వెనక్కి తీసుకోవడం, యూటర్న్ పాలిటిక్స్ చేస్తూ అవగాహన లేని నాయకుడు, గుర్తుపెట్టుకోండి, తెలంగాణ చరిత్ర తెలియని నాయకుడు, తెలంగాణ సంస్కృతిని సాంప్రదాయాలను గౌరవించని నాయకుడు, తెలంగాణని ఎప్పుడు కూడా చీప్ గా చూసినటువంటి నాయకుడు, తెలంగాణ ఉద్యమాన్ని కూడా అగౌరవపరిచిన నాయకుడు, ఉద్యమకారుడు.
రైట్ దత్తాత్రేయ గారు ఒక్క నిమిషం. దత్తాత్రేయ గారు One second one second one second
గన్నెక్కు పెట్టినటువంటి నాయకుడు, Telangana తల్లికి ఒక్కరోజు కూడా దండం పెట్టనోడు.
మరి టీఆర్ఎస్ పాలనలో ఉన్నోళ్ళంతా మంత్రులంతా ఎవరు మరి?
ఇవాళ సోనియా గాంధీ అట ఈయనకు తల్లి అవుతుందట.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక
సోనియా
ఎక్కడి నుంచి వచ్చారు
నిమిషం
గాంధీ జన్మదినం
టీఆర్ఎస్ మంత్రులంతా?
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం దత్తాత్రేయ గారు
రోజే
పేరు చెప్పు,
వన్ సెకండ్,
ఆవిష్కరిస్తుందట.
ఎవరెవరు ఏందో.
తెలంగాణ తల్లికి సోనియా
దత్తాత్రేయ గారు వన్ సెకండ్ వన్ సెకండ్
అయ్యాల
గాంధీ
ఒక నిమిషం
కనపడలేదా?
ఎక్కడ అడుగుతున్నాను.
రామారావు గారు నో నో
యాదాద్రి దేవాలయాన్ని ఆంధ్ర వాళ్ళకి ఇచ్చినప్పుడు కనపడలేదా
మీ సవితి తల్లిని మీ సవితి తల్లిని తీసుకుపోయి మీ గడిలో
ఒక నిమిషం ఒక నిమిషం
టీఆర్ఎస్ కాదని?
పెట్టుకోర్రి, రేవంత్ రెడ్డి గారు ఇంట్లో పెట్టుకోర్రి.
దత్తాత్రేయ గారు వన్ సెకండ్ ఒక నిమిషం వెంకట్ వెంకటరెడ్డి గారు.
సెక్రటరియట్ కాదు, ఖచ్చితంగా శ్రీకాంత్ గారు ఒక్క నిమిషం, ఖచ్చితంగా తెలంగాణలో ఏదైతే సెక్రటరియట్
సో వెంకటరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ పదేండ్ల పాలన, ఈ ఒక్క నిమిషం దత్తాత్రేయ గారు వన్ సెకండ్, ఈ పదేండ్ల పాలన ప్రభుత్వ నిర్ణయాలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మరీ మరీ కేసీఆర్నే పిలుస్తున్నారు తప్ప ఎక్కడ బీజేపీని టార్గెట్ చేసో లేదంటే బీజేపీని ఇన్వాల్వ్ చేసో మాట్లాడట్లేదు. సో ఇక్కడ కేసీఆర్ ప్రధాన ప్రతిపక్షం అని భావిస్తున్నారా, లేదంటే బీజేపీ భయంతో కేసీఆర్ వస్తే కొంచెం ప్రతిపక్షంగా స్ట్రాంగ్ ఉండొచ్చు అని భావిస్తున్నారా? మీరేమంటారు
నన్ను అడుగుతున్నారా శ్రీకాంత్ గారు?
వెంకటరెడ్డి గారు? బీజేపీ
మిమ్మల్ని మిమ్మల్ని అడుగుతున్నారు.
ఓకే, ఇప్పుడు మేము ఏమ మేము ఏం చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ డెఫినెట్ గా కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతి మన మాకు ప్రతిపక్షంగా ఉంటది. ఇప్పుడు అధిప అధికార పక్షంలో ఉన్నారు. కానీ మా టార్గెట్ అంతా కూడా మేమేమంటున్నాం అంటే ఇప్పుడు రేపు పొద్దున వచ్చేది భారతీయ జనతా పార్టీ వంద శాతం రెండు సంవత్సరం రెండు పర్యాలు అంటే పది సంవత్సరాలు బీఆర్ఎస్కి ఇచ్చారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు మరి కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు ఉంటారో ఉండరో తెలియదు నాకు. కానీ ఒకవేళ ఉంటే ఉంటే మాత్రం అభివృద్ధి మీద సంక్షేమం మీద దృష్టి పెట్టాలి. ఎంతసేపు కూడా ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ టైం పాస్ చేస్తే మాత్రం తెలంగాణ ప్రజలందరూ గ్రహిస్తా ఉన్నారు. ఎంతసేపు నా బీజేపీ మీద బుద్ధ చదవడమే తప్పితే నేను ఒకటే అడుగుతున్నా, ఎంతమంది కంటిన్యూషన్ ఏంటంటే ఇన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినాయి కదా, ఇన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగితే అన్ని రాష్ట్రాల్లో మరి కాంగ్రెస్ పార్టీని ఓడించి భారతీయ జనతా పార్టీ వచ్చింది కదా, ఎన్నికల్లో గెలిచినాం కదా, అక్కడ ఇష్టం వచ్చినట్టు హామీలు ఇవ్వలే కదా, రుణమాఫీ కానీ మిగతా హామీలు కానీ.
conclude conclude sir.
సో అలాంటిది అలాంటి హామీలు ఇవ్వకుండా మేము అధికారంలోకి వస్తున్నా అంటే ఒక్కసారి ఆలోచించాలి. అభివృద్ధి కానీ సంక్షేమం మీద ఏ విధంగా దృష్టి పెడతా ఉన్నావు భారతీయ Janata party తెలంగాణలో కూడా అదే విధంగా పెడుతుంది, తెలంగాణలో అదే విధంగా ముందుకు పోతుంది.
Right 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 Venkat Reddy గారు, yeah let see let see let see anyway anyway let see. So మొత్తానికి పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ పరిపాలన సారీ సంవత్సరం కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి క్రమంలో ఓవైపు విమర్శలు, ఇంకోవైపు ఉత్సవాలు. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆరు గ్యారంటీల మీద ఇచ్చినటువంటి హామీల మీద విమర్శలు చేస్తూ ప్రజల్లోకి వెళ్తుంటే కాంగ్రెస్ పార్టీ ఉత్సవాలు చేస్తూ చేసినటువంటి అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్తుంది. ప్రజా నిర్ణయం ఏంటి, ప్రజలు ఎట్లాంటి తీర్పు ఇవ్వబోతున్నారు? రాబోయే గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. సో బహుశా దాంట్లో ఏమైనా తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉండొచ్చు. Let's see. ఇది సంవత్సర పాలనే, ఇంకా నాలుగేళ్ల పాలన ఉంది. That's all for now.